శ్రీమాత్రే నమః అండి. ఇది గోరింటాకు మొక్క అండి. ఈ గోరింటాకు మొక్క వెనుక ఒక కథ ఉందని నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదండి. ఆ కథ ఏంటో ఇప్పుడు మీకు వివరంగా తెలియజేస్తానండి. అసలు ఈ గోరింటాకుకి అసలు పేరేంటి అంటే గౌరింటాకు, గౌరి ఇంటి ఆకు అని అర్థం అనమాట. చిన్నప్పుడు గౌరీదేవి ఏంటంటే వనంలో ఆడుకుంటూ ఉంటే మొదటిసారి రజస్వాల అయింది. అక్కడ పడ్డ రక్తం చుక్క పడగానే ఒక మొక్క వచ్చిందనమాట. ఆ ఏదైతే మొక్క పుట్టిందో ఆ మొక్కని అందరూ వింతగా చూశారో అదేంటి అని చూస్తుండగానే ఆ మొక్క కాస్త పెద్దదయ్యింది. అందరూ చెలికత్తెలు, అక్కడ ఉన్న చెలికత్తెలు రాజు దగ్గరికి మహారాణి దగ్గరికి వెళ్ళి చెప్పగానే ఏమైందమ్మా అని చెప్పేసి అనగానే అంతలోనూ ఏం చేసింది గౌరీదేవి అంటే ఆ మొక్కకున్న ఆకులు కొద్దిసేపులోనే ఆ మొక్క కాస్త పెరిగి పెద్దదయింది. ఆకులన్నీ విరబోసి వచ్చాయన్నమాట. ఆ ఆకుల్ని తెంపడం కోసం అని గౌరీదేవి ఆ ఆకులన్నీ కోయగానే గౌరీదేవి ఆకులన్నీ చేతులన్నీ ఎర్రగా పండాయన్నమాట. అప్పుడు తండ్రి కందిపోయాయేమో పర్వతరాజు ఏమనుకున్నాడు, అమ్మాయి చేతులు కందిపోయాయని. కానీ అమ్మాయి ఏం చెప్పింది, నాన్న నాకు ఏం మంటగా లేదు, చాలా ఆహ్లాదంగా ఉంది, చల్లగా ఉంది చెయ్యి అంతా కూడా అని చెప్పగానే అప్పుడు పర్వతరాజు అనుకున్నాడు, ఓహో ఇది చేతి పండడానికి ఉన్నట్టుంది అని అనుకున్నాడనమాట. అప్పుడు ఇక ఆ పర్వతరాజు ఏమని చెప్పాడంటే, ఇక నుంచి ఎవరైతే ఈ మొక్క ఆకులని గోరింటాకులాగా నూరి పెట్టుకుంటారో వారికి సౌభాగ్యము లభిస్తుంది, ఇది సౌభాగ్య చిహ్నంగా ఉంటుంది అని అన్నారనమాట. ఎందుకు ఇలా అంటే అప్పుడు ఆ యొక్క మొక్క ఏదైతే ఉందో అది ఏమనిందంటే, నేను గౌరీదేవికి చేతి ఎర్రబరిచాను కదా, అంటే పండేలాగా చేశాను కదా, నాకు ఏం వరం ఇస్తారు, నేను నన్ను జీవితాంతం మనుషులు గుర్తుంచేలాగా ఉండను, ఏదైనా వరం ఇవ్వండి అని కోరినప్పుడు పర్వతరాజు ఆ విధంగా చెప్పాడు. సౌభాగ్య చిహ్నంగా, ఆరోగ్యానికి చిహ్నంగా మరియు పిల్లలకి చిహ్నంగా. పిల్లలకి చిహ్నంగా అని ఎందుకు చెప్తున్నాను అంటే, మన అరచేతిలో ఈ గోరింటాకు పెట్టుకున్నప్పుడు అరచేతి మధ్యలో గర్భాశయానికి సంబంధించిన నాడులు ఉంటాయి. ఎప్పుడైతే ఈ గోరింటాకు చలవ చేస్తుంది కాబట్టి పెట్టుకున్న వెంటనే ఆ నాడులు ఉత్తేజితమై మన గర్భదోషాలు ఏవైనా ఉంటే పోతాయి. అందువల్ల మనకి పిల్లలకి ఎలాంటి ప్రాబ్లం అనేది రాదు అన్నమాట. అందుకోసం ఇంత కథ ఉంది కాబట్టే మన పూర్వీకులు మనల్ని గోరింటాకు పెట్టుకోవాలి పండగలకి అని చెప్పారనమాట. పండగలకనే కాదు, అప్పుడప్పుడు గోరింటాకు పెడుతూ ఉండాలి. ఎప్పుడైతే వాతావరణం ఋతువులు మారుతూ ఉంటాయో అప్పుడు గోరింటాకు పెట్టాలి అని చెప్తారనమాట. ఇది ఈ కథ వెనుక, ఈ యొక్క గోరింటాకు వెనుక ఉన్న కథ అన్నమాట. ఇంకొకటి ఏంటి అంటే, మనం శాస్త్రీయపరంగా చూస్తే, అంటే సైంటిఫిక్గా చూసినట్టయితే వర్షాకాలంలో వర్షంలో ఇంతకుముందు పొలాల్లో పనిచేయటము, బావిలో నీళ్లు చేదటము, ఇంటి ముందు కల్లాపి చల్లటము, బురద ఉండేది. ఇప్పుడులాగా బండలు టైల్స్ అలా ఉండవు కాబట్టి నడిచి నడిచి కాళ్ళ మధ్యలో బురద నీరు చేరటం వల్ల కాళ్ళు చెడేవి బాగా. కాళ్ళు కానీ చేతులు కానీ చెడడం వల్ల ఇన్ఫెక్షన్ వచ్చేదన్నమాట. ఈ ఇన్ఫెక్షన్స్ అన్నీ పోవాలి వర్షాకాలంలో అంటే గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఎలాంటి ఇన్ఫెక్షన్స్ రావు. ఈ వర్షాకాలంలో వచ్చే ఏ ఇన్ఫెక్షన్స్ అయినా ఆడవాళ్ళు, ఎందుకంటే గిన్నెలు తోమటం, బట్టలు ఉతకటము, కల్లాపి చల్లటం, మట్టిలో నడవడం, అప్పుడు మనలాగా స్లిప్పర్స్ వేసి నడవడం ఇవన్నీ ఉండేవి కాదు కాబట్టి కాళ్ళు చేతులు చెడకుండా ఉండాలి, ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండాలి అంటే గోరింటాకు కాళ్ళకి చేతులకి పెట్టుకుంటే అలాంటి ఏవి రావు అని ఆషాఢంలోనే మనం గోరింటాకు పెట్టడం అనేది జరుగుతుందన్నమాట. ఎందుకంటే వర్షాకాలం స్టార్ట్ అవుతుంది, సీజన్ చేంజ్ అవుతుంది. ఋతువులు చేంజ్ అయినప్పుడు ఏమవుతుంది అంటే ఆటోమేటిక్గా మనకి ఆ వాయులో ఉండడం, తర్వాత వర్షం, ఇవన్నిటి వల్ల కూడా చాలా రకాల ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఏంటి అంటే ఎలాంటి ఇన్ఫెక్షన్స్ రావన్నమాట. అదే కాకుండా ఇంకొకటి ఏంటంటే ఇదే సమయంలో కుంకుమ భయపడింది అనమాట. అయ్యో, మీ ఇంత ఎర్రగా పండుతుంది చేతికి పెట్టుకుంటే, నుదుటను కూడా పెట్టుకుంటారేమో వీళ్ళు, ఇక నా అవసరం వీళ్ళకు ఉండదేమో, ఇక కుంకుమ ఎవ్వరూ వాడరేమో అని గౌరీదేవి దగ్గరికి వెళ్ళి, పర్వతరాజు దగ్గరికి వెళ్ళి ఆ కుంకుమ ఏమని కోరుకుంది అంటే, అదేంటి ఇక నన్ను వాడరా మీరు, ఈ గోరింటాకునే పెట్టుకుంటారా, ఇది ఎప్పటికీ ఉంటుంది కదా, మళ్ళీ మళ్ళీ పోయినప్పుడు మళ్ళీ పెట్టుకుంటారా అంటే నన్ను వాడరా అని కుంకుమ అడిగిందనమాట. అప్పుడు పార్వతీదేవి పర్వతరాజు చిరునవ్వు నవ్వి, అలా ఏమీ లేదు, నువ్వు భయపడకు, నీ స్థానం నీదే, ఎప్పుడైతే నుదుట నాకు గోరింటాకు పెట్టుకుంటారో అది పండదు, చేతులకి కాళ్ళకి మాత్రమే పండుతుంది అని కుంకుమకి వరం ఇచ్చారు పర్వతరాజు మరియు పార్వతీదేవి అన్నమాట. అందుకే ఎవరైనా పరీక్షించి చూడండి, మీరు గోరింటాకును నుదుట పెట్టుకోండి, మనం కుంకుమ పెట్టే ప్లేస్లో బొట్టు పెట్టే ప్లేస్లో పెట్టుకొని చూడండి, పండదు అంటే ఇది నిజం అన్నమాట. అంటే ఎప్పుడు కూడా అరచేతిలో అరికాళ్ళలో పండుతుంది, కానీ నుదుటిన బొట్టు పెట్టే చోట అంటే కుంకుమ పెట్టే చోట ఎప్పుడు కూడా గోరింటాకు పండదన్నమాట. దీనితో పాటుగా ఏంటి అంటే మనం గోరింటాకు పెట్టుకున్న తర్వాత మనం చిన్నప్పటి నుంచి మన అమ్మ వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే అరికాలికి చిన్న చుక్క పెట్టేవాళ్ళు అనమాట గోరింటాకుతో. ఎందుకు అంటే గోరింటాకు పెట్టగానే ఏంటి అంటే చేతులు అందంగా కనిపిస్తాయి, దృష్టి తగలకుండా ఉండడం కోసమని కాలికి కాటికి ఎలా పెట్టుకుంటాం అలా చిన్న గోరింటాకు ముద్దని అరికాలికి మధ్యలో పెడతారనమాట. అంటే దృష్టి తగలకుండా అనే కాదండి, అరికాలి మధ్యలో కూడా గర్భాశయానికి సంబంధించిన నాడులు ఉంటాయి కాబట్టి ఆ విధంగా గోరింటాకును పెట్టడం అనేది జరుగుతుందన్నమాట. ఇక భర్తకు గోరింటాకుకు గల సంబంధం ఏంటి అంటే స్త్రీలలో ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల హార్మోన్ల పనితీరు చాలా చక్కగా ఉంటుందన్నమాట. హార్మోన్ల పనితీరు చక్కగా ఉందంటే ఆటోమేటిక్గా దేహం అనేది చాలా చక్కగా, సౌందర్యంగా, సున్నితంగా, అందంగా కూడా కనపడుతుంది. ఇలా అందమైన అమ్మాయిలకి అందమైన భర్తలు వస్తారు. ఇంకొకటి ఏంటి అంటే ఆ అందమైన అమ్మాయిల్ని ఎవరైనా భర్త ప్రేమగానే చూసుకుంటాడు. ఎందుకంటే బాహ్యానందానికి పురుషుడు ఎప్పుడు కూడా ఆకర్షితుడు అవుతాడు కాబట్టి అందమైన పెళ్ళాం అనగానే అతను ఆటోమేటిక్గా ప్రేమగా చూసుకుంటాడు. అందుకోసమనే చెప్తారు. అంటే ప్రేమగా చూసుకునే భర్త మంచి భర్త అనే అర్థం కదా. కాబట్టి గోరింటాకు బాగా పండితే మంచి భర్త వస్తాడు అనే నానుడి కూడా ఉందన్నమాట.